హలో అండి, welcome to NewZealand muchatlu with Ratna. ఇన్ని రోజులు న్యూజిలాండ్లో ఈ లొకేషన్ బాగుంది, ఈ ఫ్రూట్ బాగుంది, మా గార్డెన్ బాగుంది అని చాలా టాపిక్స్ మీద నేను వీడియోలు చేశాను. కానీ ఫస్ట్ టైం ఇవాళ న్యూజిలాండ్ గురించి నేను మాట్లాడదలుచుకున్నాను ఒక విషయంలో. ఇండియాని న్యూజిలాండ్ని నేను కంపేర్ చేయబోతున్నాను ఫస్ట్ టైం ఈ వీడియోలో. అదే 2024 Olympics. New Zealand total population ఎంతో మీకు తెలుసా? 53 lakhs. అదే మన ఇండియా టోటల్ పాపులేషన్ 145 crores. ఇవాళ ఒలింపిక్స్లో లాస్ట్ డే. ఇప్పటికీ న్యూజిలాండ్ 18 మెడల్స్ సంపాదించింది. అదే ఇండియాకి వస్తే 6 మెడల్స్ సంపాదించింది. వెంటనే బ్లడ్ బాయిల్ అయిపోయి ప్రభుత్వాన్ని తప్పు, వ్యవస్థ తప్పు అని మాటలైతే ఊరికే అనేస్తాం. కానీ గ్రౌండ్ లెవెల్లో మనదెంత తప్పు ఉంది అన్నది ఆలోచిద్దాం. ఇక్కడికి ఇండియాకి కంపారిజన్ అయితే నేను చెప్తాను. మనుషుల్లో ఎలా ఉంటుందో, పెద్ద పెద్దగా వ్యవస్థలు, గవర్నమెంట్ అంతవరకు మనకు అవసరం లేదు. మన లెవెల్లో మన మిస్టేక్స్ ఏంటో ఇవాళ మాట్లాడుకుందాం.
ఇక్కడ చూపిస్తున్న బోర్డు ఉంది కదా, ఇది లైబ్రరీలో ఉన్న బోర్డ్. ఇక్కడ ఒలింపిక్స్లో ఎన్ని మెడల్స్ వచ్చాయి, గోల్డ్ ఎన్ని వచ్చాయి, సిల్వర్ ఎన్ని వచ్చాయి, బ్రాంజ్ ఎన్ని వచ్చినాయి, ఏ కేటగిరీలో వచ్చాయి, ప్రతిరోజు మ్యాచ్ ఏ టైంలో ఉంది, అన్నీ హైలైట్ చేసి పెట్టారు. ఇలా స్కూల్స్లో అండ్ పబ్లిక్ ప్లేసెస్లో వాళ్ళకు వచ్చిన మెడల్స్ని గర్వంగా రిప్రజెంట్ చేసుకుంటున్నారు. ఆ ప్లేయర్స్ గెలుపుని దేశం మొత్తం గెలుపుగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
ఫస్ట్ స్కూల్స్ గురించి మాట్లాడుకుందాం. ఎంతమంది స్కూల్స్లో వాళ్ళకి స్పోర్ట్స్ అండ్ గేమ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? నేను నా చిన్నప్పుడు చదువుకున్న స్కూల్లో వారానికి ఒకే ఒక్క పీరియడ్ ఉండేది, హాఫ్ అన్ అవర్. దాన్ని కూడా ఒక 10 మినిట్స్ నొక్కేసి ఇచ్చేవారు ఆడుకోవడానికి. ఇలా ఉంటే మనం మెడల్ సంపాదించగలమా? ఎవరి వల్ల రావట్లేదని కాదు, ముందు మన దగ్గర నుంచే స్టార్ట్ అవ్వాలి. స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయాలి. యాజ్ ఏ పేరెంట్స్గా పిల్లల్ని ఎంతమంది స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తున్నారు? నేను నాకు తెలిసిన వాళ్ళు ఒక స్కూల్లో స్పోర్ట్స్కి ఎక్కువ వాల్యూ ఇస్తారు, ఎక్కువ స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు అని చెప్తే, అబ్బా అక్కడేం చదువు వస్తుంది మా పిల్లలకి అన్నారు. నిజంగా ఓన్లీ చదువు చదివి పిల్లలు పైకి ఎదిగేస్తారా?
నిజం చెప్పండి, మీలో ఎంతమంది ఒలింపిక్ మ్యాచ్, క్రికెట్ మ్యాచ్ లైవ్లో చూసినట్టు ఒలింపిక్స్లో జరిగే స్పోర్ట్స్ని పిల్లలకు కూర్చోపెట్టి చూపించారు? మీరు అలా చూపిస్తేనే కదా వాళ్ళకు కూడా స్పోర్ట్స్ మీదకి ఇంట్రెస్ట్ పెరిగేది. మీలో నిజంగా ఎంతమంది చూపించారు చెప్పండి? ఇక్కడ ప్రతి ఫ్యామిలీ ఈరోజు ఈ మ్యాచ్ ఉంది, బయటికి వెళ్తే చాలు నిన్న జరిగిన మ్యాచ్ గురించి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ దేశం యొక్క పర్ఫార్మర్ ఎలా పర్ఫామ్ చేశారు ఆ స్పోర్ట్స్లో అని చెప్పేసి. ఎక్కడికి వెళ్ళినా ఇదే హాట్ టాపిక్. ఇక్కడ ఇండియాలో ఇది జరుగుతుందా? మెడల్ వచ్చిన తర్వాత తెలుసు, ఓకే ఈ స్పోర్ట్లో మన వాళ్ళు ఉన్నారు, మనకి మెడల్ వచ్చింది అని చెప్పి. ఇన్ని మాట్లాడుతుంది కదా, మరి నువ్వేం పీకేవంటే నేను 10 మీటర్లు పరిగెట్టాను అనుకో అయిపోతాను, 100 మీటర్లు పక్కన పెడితే. సో చిన్నప్పటి నుంచి ఉండాలి అది. పేరెంట్స్ మిస్టేక్ కొంత ఉంది, స్టూడెంట్స్ మిస్టేక్ కొంత ఉంది. చిన్నప్పుడు స్కూల్ అయిపోయాక ఆడుకుంటా అంటే లేదు ట్యూషన్కి పో అని పంపించేవారు. స్కూల్లో దొరక్క, స్కూల్ తర్వాత కూడా ఆడుకోవడానికి టైం దొరక్క, ఇంకా స్పోర్ట్స్ అస్సలు స్పోర్ట్స్ నాలెడ్జే లేదు నాకైతే. నేనైతే లిటరల్లీ నాకు 2-3 స్పోర్ట్స్ తప్ప ఉంటాయని కూడా ఒక ఏజ్ వచ్చే వరకు ఇంకా వేరే స్పోర్ట్స్ ఉంటాయని కూడా తెలియదు. ఖోఖో, కబడ్డీ, క్రికెట్ ఈ మూడే తెలుసు నాకు స్పోర్ట్స్ అంటే.
NewZealand government 2024 Olympics కోసం ఎంత అమౌంట్ ఖర్చు పెట్టిందో తెలుసా? $14.3 మిలియన్. అది ఇండియన్ కరెన్సీలో కన్వర్ట్ చేస్తే అరౌండ్ 73 క్రోర్స్ వస్తుంది. అదే మన ఇండియా ఒలింపిక్స్ కోసం ఎంత ఖర్చు పెట్టిందో తెలుసా? 470 క్రోర్స్. సో గవర్నమెంట్ ఏమీ చేయలేదు, మాకేమీ చేయలేదన్న మాట అయితే ఎత్తాల్సిన అవసరం లేదు. న్యూజిలాండ్కి ఆల్మోస్ట్ 6 టైమ్స్ ఖర్చు పెట్టారు మన ఇండియన్ గవర్నమెంట్.
ఈసారి ప్యారిస్ ఒలింపిక్స్లో 50% అమ్మాయిలే పార్టిసిపేట్ చేశారంట. కానీ ఇప్పటికీ మన ఇండియాలో చాలామంది అమ్మాయిలు అన్ని రంగాల్లో ముందుకెళ్ళిపోతున్నారు. కానీ ఇంకా 10% మెంబర్స్ అబ్బాయిలకి కరాటే, అమ్మాయిలకి కూచిపూడి. అమ్మాయిలకి ఇంట్రెస్ట్ ఉన్నా కానీ స్పోర్ట్స్లో జాయిన్ చేయరు. నేను ఇది నా కళ్ళతో చూశాను. నేను ఓడిపోతామని తెలిసి ఎవరైనా ఒక స్పోర్ట్స్లో దేశాన్ని రిప్రజెంట్ చేస్తారా? దేశాన్ని రిప్రజెంట్ చేయనిస్తుందా ఓడిపోతారని తెలిసి? కానీ ఇక్కడ గవర్నమెంట్ ఒక స్పోర్ట్లో లాస్ట్ వస్తామని తెలిసి ఓన్లీ జస్ట్ 3 మంత్స్ అప్పటికప్పుడు ఒక టీంకి ట్రైనింగ్ ఇచ్చి పంపించింది. ఓడిపోయారు. కానీ వాళ్ళ ఉద్దేశం ఏంటో తెలుసా? ఇప్పుడు ఓడిపోయినా నార్మల్గా ఏదన్నా స్పోర్ట్లో ఎవరైనా ఓడిపోతే ఏమంటాం, అబ్బా వాడికంటే నేను బాగా ఆడతానంటాం కదా, అది. సో ఇప్పుడు నెక్స్ట్ బాగా ఆడేవాడు, ఇప్పుడు వరకు టీం లేదు ఆ స్పోర్ట్కి, ఇప్పుడు కొత్తగా ఒక టీం ఫామ్ అయ్యి ప్రాక్టీస్ చేసి మళ్ళీ మెడల్ తీసుకురావాలన్నది వాళ్ళ ప్రయత్నం. సో ఓడిపోతామని తెలిసి కూడా పంపించారు. లాస్ట్ వీక్ నేను ఒక అమ్మాయితో మాట్లాడాను. తనకి చిన్నప్పుడు వాళ్ళ వీధిలోనే ఒక స్కూల్ ఉందంట. కానీ తనకి నచ్చిన స్పోర్ట్ ఆ స్కూల్లో లేదని చెప్పేసి ఒక 1 అవర్ ఎక్స్ట్రా ట్రావెల్ చేసి మరి తనకి నచ్చిన స్పోర్ట్ ఉన్న అదే స్కూల్లో జాయిన్ అయిందంట తను. ఇక్కడ వాళ్ళు స్పోర్ట్స్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తారు. మనకు అరగంట గేమ్ పీరియడ్ ఇచ్చి అందులో 10 నిమిషాలు నొక్కేస్తారు. మన స్కూల్లో స్పోర్ట్స్కి చాలా తక్కువ వాల్యూ ఇస్తారు. నిజం చెప్తున్నాను, ఆటల్లో బాగా రాణించి చదువుల్లో కొంచెం డల్గా ఉన్నారనుకో, పేరెంట్స్ మీ అబ్బాయి చూడండి ఎప్పుడు చూసినా ప్లే గ్రౌండ్లోనే కనిపిస్తున్నాడు, ఇలా అయితే కష్టం అని చెప్పి పేరెంట్స్తో పిలిచి పెద్ద క్లాస్ పీకుతారు. ఇది చాలా అనుభవం చాలా మందికి. స్పోర్ట్స్లో వెళ్ళే వాళ్ళు కూడా తొక్కేస్తారు నన్ను అడిగితే, చదువులే ఇంపార్టెంట్ అని చెప్పేసి. నా చిన్నప్పుడు నా 10th class morning 5:30కి క్లాస్ start అయితే నైట్ 9 వరకు స్కూల్లోనే ఉండేవాళ్ళం. మా ముఖాలకి గ్రౌండ్ ముఖం చూసింది కూడా లేదు ఆ 1 ఇయర్ అయితే. ఇలాంటి ప్లే గ్రౌండ్స్ న్యూజిలాండ్లో ఏరియాకి ఒకటి ఉంటుంది, ఏ ఏరియాకి ఆ ఏరియా ఉంటుంది. అవే కాకుండా చిన్న చిన్న కమ్యూనిటీస్కి సపరేట్గా ఒక ప్లే గ్రౌండ్ ఉంటుంది. పిల్లలందరినీ సాయంత్రం ఇలా తీసుకొచ్చి చక్కగా ఆడిస్తారు. స్కూల్లో స్పోర్ట్స్ ఉంటుంది, బయట కూడా వాళ్ళకు ఉంటుంది. సో డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా ఉంటుంది మనకి ఇక్కడికి.
మనకి ఆడుకోవడానికి గ్రౌండే లేనప్పుడు ఎక్కడి నుంచి ఛాంపియన్స్ పుడతారండి? బ్యాక్గ్రౌండ్లో చూసారా ఎంతమంది పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఆడిస్తున్నారు. వాళ్ళకి అది ఓన్లీ ఒక స్పోర్ట్ కింద కాకుండా ఎమోషనల్ బాండింగ్ కింద కూడా. ఇప్పుడు ఒక బాల్తో ఆడుతున్నారు అనుకో ఫుట్బాల్, వాళ్ళకి అదొక ఎమోషన్ కింద కనెక్ట్ అయిపోతుంది చిన్న వయసు నుంచి. దాని మీద ఆ స్పోర్ట్ మీద ఇష్టం, ప్రేమ అవన్నీ చిన్న వయసులోనే వస్తాయి. నీకు పెద్దయ్యాక తీసుకెళ్ళి ఇదిగో బాల్ తీసుకో ఆడుకో అంటే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? ఇప్పుడు చాంపియన్ పుట్టుకురాడు. నాకు చిన్నప్పుడు ఇలాంటి పెద్ద పార్క్ ఆడుకోవడానికి, స్పోర్ట్స్కి యూజ్ చేసుకోవడానికి నా చుట్టుపక్కల ఉండుంటే నేనేదో ఛాంపియన్ అయిపోతాను చెప్పను, కానీ నా బాడీ స్టామినా అయితే డిఫరెంట్ అయితే ఖచ్చితంగా ఉండేది. ఇలా 10 మీటర్లు పరిగెపెట్టి అలసిపోవడాలు ఇలా అయితే ఉండదు అంత ఖచ్చితంగా. కాస్త హెల్తీ లైఫ్ స్టైల్ అయితే నాకు ఉండేదేమో. ఇప్పుడు ఇక్కడ మౌంట్ మాంగని అని చెప్పేసి ఫేమస్ స్పాట్ ఉంటుంది. ఆ కొండ ఈ ఊర్లో నాకు తెలిసి ఆ కొండ ఎక్కని వాళ్ళే లేరు. నేనే ఉన్నానేమో. ఎవరన్నా అడిగితే హాఫ్ వరకు ఎక్కి ఆగిపోయినాను, ఎంబారస్గా ఫీల్ అవుతున్నా వాళ్ళ దగ్గర. మనం ప్రతిసారి ఇంకొకళ్ళు మనకేదో చేయలేదు, ఇది మనకి రాలేదు అని చెప్పడం మానేసి ఫస్ట్ మనం స్పోర్ట్స్లో ముందుకెళ్ళి ఇంతమంది ప్లేయర్స్ ఉన్నారు, మీరు మాకేం చేశారని అప్పుడు రివర్స్లో అడగండి. అప్పుడు మార్పు ఖచ్చితంగా మొదలవుతుంది.
మన దేశంలో కూడా చాలామంది టాలెంటెడ్ పర్సన్స్ మన మధ్యలోనే ఉంటారు. అంతెందుకు, సముద్ర తీరాల్లో గజ ఈతగాళ్ళు ఉంటారు. అలాంటి న్యాచురల్ టాలెంట్ ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్ ట్రైనింగ్ ఇచ్చి ఒలింపిక్స్కి పంపితే వాళ్ళు తీసుకురారా అండి గోల్డ్ మెడల్స్? నేను స్పోర్ట్స్ గురించి ఇంత చెప్తున్నాను చదువుని నెగ్లెక్ట్ చేయమని కాదు. చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నామో స్పోర్ట్స్కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తే మన జనరేషన్కి ఎలానో ఛాన్సెస్ పోయాయి. మన నెక్స్ట్ జనరేషన్ నన్ను ఎంకరేజ్ చేస్తే, మనం మన పిల్లల్ని ఇలా ముందుకు తీసుకెళ్తే ఖచ్చితంగా మెడల్స్ సాధిస్తారు.
ఈ వీడియో ఇప్పటి వరకు మీరు అందరూ చూసారంటే నేను చెప్పిన విషయాలు ఎంతో కొంత కరెక్ట్ అని మీరు నమ్మినట్టే. సో ఈ విషయాలు ఇంకొంతమందికి తెలియాలంటే మీరు ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel NewZealand muchatlu with Ratna. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.